మెదక్ జిల్లా చేగుంట పట్టణంలో రిషి మెమోరియల్ స్కూల్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు మరియు పాఠశాల క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేగుంట గ్రామ సర్పంచ్ మంచికంట్ల శ్రీనివాస్ రావడం జరిగింది. ముగ్గుల పోటీలో గెలుపొందిన విద్యార్థినులకు సర్పంచ్ గారి చేతుల మీదుగా బహుమతులు ఇవ్వడం జరిగింది.
రిషి మెమోరియల్ స్కూల్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగమైనటువంటి ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది కేవలం రిషి మెమోరియల్ స్కూల్ ఆధ్వర్యంలోనే కాదు, ఆధ్వర్యంలో కేవలం మన పాఠశాల పిల్లలతో పాటు చేగుంటలో ఉన్నటువంటి వివిధ పాఠశాలలు అయినటువంటి ప్రైవేట్ మరియు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. విద్యార్థి విద్యార్థులు చాలా ఆసక్తికరంగా కార్యక్రమాన్ని తిలకించారు. ఇందులో విద్యార్థులు చాలా శ్రమించి చాలా ఇష్టపూర్వకంగా ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్ పాల్గొన్నారు. ఆ కార్యక్రమానికి వాళ్ళకి సంబంధించినటువంటి రంగులు తెచ్చుకొని వాళ్ళు కేవలం ముగ్గే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగమైనటువంటి ముగ్గును మన తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ముగ్గు సంబరాలు, సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహి నిర్వహిస్తారు. అందులో భాగంగానే విద్యార్థులకు నైపుణ్యాన్ని వెలికి తీయడానికి పాఠశాలలో ఈరోజు అన్ని చేగుంట పట్టణంలోని వివిధ పాఠశాల విద్యార్థులందరినీ ఒక దగ్గర పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించాము. ఇందులో మొదటి మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో బహుమతి అనేది మొదటి బహుమతి, రెండవ బహుమతి అని తేడాగా. సో ఎందుకంటే విద్యార్థులందరూ కూడా చేగుంట విలేజ్ను దాటి చిన్న చిన్న పిల్లలు కూడా మన మండలాన్ని దాటి కూడా వేరే మండలాలకు, వేరే జిల్లాలకు ఎలా జనాలు వలస వెళ్ళినట్టు చదువు కోసం వలస వెళ్ళడం జరుగుతున్నది. సో అంత చిన్న ఏజ్లో పెద్ద బరువులు మోసుకుంటూ బస్సులు ఎక్కుంటూ జర్నీ చేసి వేరే విలేజ్లకు చదవాల్సిన అవసరం లేకుండా చేగుంటలనే ఒక మంచి ఉత్తమమైనటువంటి పాఠశాల నెలకొల్పాలనే ఉద్దేశంతో రిషి మెమోరియల్ స్కూల్ ప్రారంభించడం జరిగిపోయింది. దీన్ని నిర్వహించి ఇప్పుడు ఒక సంవత్సరం కంప్లీట్ అయింది కాబట్టి త్వరలోనే యాన్యువల్ డే కూడా సెలబ్రేషన్ చేస్తాము. దీనికి అందరు కూడా గ్రామంలో ఉన్న అందరూ కూడా సహకారం జరుగు జరుగుతుంది. విద్యార్థుల సహకారం కూడా, ఉపాధ్యాయుల సహకారం కూడా ఉంది. సో దీన్ని ఈ విధంగానే కొనసాగిస్తూ చేగుంటల్లో ఉన్నతమైన పాఠశాల అంటే the best school అంటే రిషి మెమోరియల్ స్కూల్ ఖచ్చితంగా నిలబెడతాను. దానికి అందరి సహకారం తీసుకుంటాను. సో అందరు కూడా సహకరిస్తున్నారు. Thank you very much all of you.